ఏమందు అందరు అందులకే నశాలమున కంటినది అది ఏమి పేక అనగానేమి పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ ఓ మీరు ఆడండి ప్రభు మీరు ఆడండి చెప్పని ఊరికి ఆడిన ప్రయోజనం ఏమి అందేమి ఉండవలేను కదా ప్రభు ఈ మానవుడు సామాన్యుడు కాడు ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు కానిండు సమాప్తము ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి ముందు పందు ఏమిటో తెలుసండి మీరు ధర్మరాజా పండువును నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి మీరు ఓడిపోతే నాకు రెండు రోజులు గడుగే ఉంది ఎంకను గడువా ఆ ఒక్కటి అడ ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి నా మీను కొడుద కళ్ళిచ్చి మన కొడుకునే కలవరితో కళ్లు మూసిన రామరామ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి పెళ్లి జరిపించాలి మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం నీళ్లేదు ఈ మానవుడికి గెరువు ఇవ్వడానికి వీల్లేదు ఇది అధర్మ జూదము ఇది అధర్మజూదో కళ్ళు త్రిచితుడు బొమ్మ అందుడు కదా ఆయనను సరే ప్రభు మీ పాదములకు నమస్కరిస్తున్నాను నా వినండి ఇది మాయా జూదము విచిత్ర గుప్త మేము చూదమున ఓడితిమి అతనికి వరము ఇచ్చదము వలదు ప్రభు విచిత్ర నీకు మతి పోయినది ఈతను వివాహమాడు కన్యా మీనలగ్నముల జన్మించినది ఆమెకు పులిశ్రీయోగం ఉన్నది ఆమె మెడలో తాడిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయిష్కుడను ఆ విషయము తెలియక కొద్ది రోజుల గడువు మాత్రమే కోరుకున్నాడు తన కాలుజారునేమోనని వచ్చి समोर नौर जारी तरी సుంఠ అజ్ఞాని చమట ఎవ రహస్యములు చెప్పినావి ఆనాడు సావిత్రిక వరం ఇచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకను కొట్టునే ఉన్నది ఇది నీ తప్పు కాదు చక్కని మానవ నా కుమారుని వల్ల వేసుకున్న నిన్ను ఈ క్షణమే మీరు హద్దు మీరుతున్నారు అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు అతని కేశములు ఎవరు పీకలేరు ఈలోగా నేను శ్రీశ్వనలో తడిగెడితే ఆ తర్వాత కూడా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వెర్ర వేగకు నీవు ఎటుల తిరుమల ప్రయాణించదవో నేను చూసేదాను యమధర్మరాజ సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుపు పెట్టారు మీ పాదములు కడిగి ఆ నీరు సిరసిన జల్లుకొని తీసుకునే వల్లనే ఉన్నది కదా అటులోనే కాని బాల పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని ధర్మం కాదు నీకు తెలియదు వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను కానిమ్మ

ఆ మానవుడు తప్పించుకుని పోవచ్చున్నాడు సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది ఆల్రెడీ శని పట్టినట్టే ಅಹೋ ಕೋನ ಎಂತ ದಬ್ಬ ದೀಸಿತಿವೆ ಐನನು ವಾರ ಎಸಟಿಗೆ ಪೋಯದರು ತ್ವರಗ మమ్మల్ని పందిలో పెట్టినావు త్వరగా కడుగుము ఏమి కడుగుట ప్రభు ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరు శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్న కూడా తచ్చం కుమారా అల్లి కుమారుడు ఎక్కడండి ఇంకా పెళ్లి కొడుకు రాలేదు అదే బాబాయ్ టెన్షన్ గా ఉంది ఏమి టెన్షన్ ఏమిటో టెన్షన్ ఏ పాడి కొండ మీదకి వస్తూ ఉంటాను లేదమ్మా ముహూర్త సమయానికి ఆయన వచ్చి తాళి కట్టకపోతే ఈ తిరుమలేసిన సన్నిధిలోనే నేను ఆత్మహత్య చేసుకుంటాను శిరీష పిచ్చి పట్టిందా శివాజీ కొండ మీదకి వస్తుంటాడు ముహూర్తం మిస్ కాకుండా ఉండాలంటే మనమే అతనికి ఎదురు తండ్రీ తండ్రి మీరెన్ని అడ్డంకులు కలిగించినను ఆ మీన లగ్న జాతకురాలు వరుణ్ణి వెతుక్కుంటూ తానే వస్తున్నది ఇక మనము వెనుదిరుగుట మంచిది మీకు కుమారుండ పదకొండు గంటల ఒక నిమిషం కాలేదు పాసము విసిరిన బరువు పోవును నీకు పట్టాభిషేకము చేసి మేము పెద్ద తప్పిదము చేసింది నీవు నోరు మూసుకున్నాము మీరు యమపురికి రండి అమ్మతో చెప్పి మీ సంగతి తేల్చేస్తాం ముందే సంగతి చూడము

ఈ పుణ్యక్షేత్రంలో పదకొండు గంటల ఒక్క నిమిషమునకు మీన జాతకురాలిని పరిణయమాడి నూట పదకొండు సంవత్సరముల ఆయుషు పొందితివి ఇక మీదట పుత్ర పౌత్ర పర్యంతము సత్రవర్తనతో నీతి నియమములతో సుఖముగా జీవించము విన్నారుగా ఇక మనకు మిగిలినది ఆ యమజాతకుణ్ణి ఆశీర్వదించడమే